ORGAN NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. ఢిల్లీలో తెలంగాణ సీఎం బిజీ బిజీ. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రితో చర్చలు. మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీష్ రావుపై తీవ్ర ఆరోపణలు చేసిన భువనగిరి ఎంపీ కేదార్ హత్యపై హరీష్ ను విచారించాలన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఏసీబీ అధికారుల వలకు చిక్కిన అవినీతి చేప, లంచం తీసుకుంటూ జీహెచ్ఎంసీ డిఈ దశరథ్. ముఖ్యమంత్రి ఏ REVANTHREDDY కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో భేటీ అయ్యారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రిని కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. 2014-15 సంవత్సరానికి సంబంధించి సేకరించిన ధాన్యం బకాయిలు 1468.94 కోట్లను విడుదల చేయాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి వినతి పత్రం అందజేశారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన 343.27 కోట్ల బకాయిలను విడుదల చేయాలని, కస్టమ్ మిల్లింగ్ రైస్ డెలివరీ గడువును పొడిగించాలని కోరారు. స్నేహితుని బిడ్డ పెండ్లికి దుబాయ్ పోయినా అని చెప్తున్నాడు హరీష్ రావు. పెండ్లి ఈ నెల 6వ తేదీన అయితే గత నెల 22నే దుబాయ్కి ఎందుకు వెళ్ళినట్లు? అయితే ఇక్కడ అనుమానం కలిగించే విషయం ఏమిటంటే హరీష్ రావు 22న దుబాయ్కి వెళ్తే 24న కేదార్ బాబు అనే రియాల్టర్ హత్య జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే కేదార్ బాబు అనే వ్యక్తి BRS పార్టీ నాయకులకు బాగా కావాల్సిన వ్యక్తి కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని కేదార్ బాబు హత్యపై విచారణ జరిపించాలని కోరారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఈయన అందరికీ పతివత ముచ్చట్లు చెప్తాడు. రోజు సోషల్ మీడియాలో పొద్దున సాయంత్రం ఈయన ఏడ నడిచినా చూపిస్తారు, నడుస్తుంటే చూపిస్తారు, మాట్లాడింది చూపిస్తారు, ఇట్లా తిరిగింది చూపిస్తారు, అట్లా తిరిగింది చూపిస్తారు. మరి దుబాయ్ పోయింది ఎందుకు చూపించలేదు? దుబాయ్కి నీ దోస్తు బిడ్డ పెళ్లికి పోయినా, నీ దోస్తు బిడ్డ పెళ్లి ఎప్పుడు ఉంది? నీ దోస్తు బిడ్డ పెళ్లి 6వ తారీఖు ఉంది. మరి 6వ తారీఖు పెళ్లికి నువ్వు 22వ తారీఖు ఎందుకు పోయినావు అంటున్నావు? సూటు బూటు మే కిషన్ కన్నా ఎవని బ్యాండ్ కొట్టనీకి పోయినవాడా? ప్రతిదీ టీవీలో చూపిస్తావు, ప్రతిదీ సోషల్ మీడియాలో లక్షల మంది సోషల్ మీడియాలో నువ్వు హైర్ చేసుకున్నావు. మరి చూపించాలిగా, మా హరీష్ అన్న ఇట్లా ఎయిర్పోర్ట్లో దిగిండు దుబాయ్ ఇట్లా నడుచుకుంటూ పోతున్నాను చూపించవచ్చు కదా రీల్స్. ఇవాళ కిషన్ రెడ్డి గారిని నేను ఒకటి అడుగుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉందిగా తెలంగాణ మీద, పోనీ మర్చిపోయి నువ్వు 10 ఏళ్ళల్లో నువ్వు అయ్యాల BRS దోసుకున్న పైసల మీద నీకు చిత్తశుద్ధి లేదు. 7 లక్షల కోట్లు అప్పైంది, అందులో ఎన్ని లక్షల కోట్లు పిట్రోపో ఉందో, ఎన్ని లక్షల కోట్లు కమిషన్లు తిన్నారో మనకు తెలియదు. మరి ఈ కమిషన్లు అన్నీ ఏడికి పోయినట్టు అంటే ఇప్పుడు డౌట్ వస్తుంది. ఎందుకంటే మొన్న ఒక పెద్ద మనిషి సినిమా ప్రొడ్యూసరు రియాల్టర్ చచ్చిపోయాడు ఏడ దుబాయ్లో, కేదార్ బాబు. మరి కేదార్ బాబు చరిత్ర తోమి చూస్తే మొత్తం వీళ్ళే హీరోలు అంతా వెనకనే ఊరు. పబ్బులు పెట్టినప్పుడు వీళ్ళే పెట్టించారు, విమానాల కంపెనీ పెట్టించి విమానాలు కిరాయికి తిప్పే సంస్థ వీళ్ళే పెట్టించారు. ఇక దుబాయ్ అంటే మీకు చాలా మందికి దుబాయ్ అంటే ఓన్లీ ఆడ బుర్జ్ ఖలీఫా చూడనిక ప్రజలు పోతారన్న ఒక అపోహ ఉంటుంది కామన్ మ్యాన్కి. దుబాయ్ అంటే ఏంటంటే నల్లధనాన్ని తెల్లధనం చేసుకోనికే ఒక ట్యాక్స్ హెవెన్ అది. ఈ దుబాయ్లో కేదార్ అనే వ్యక్తి ఈయన 22వ తారీఖు ఈయన దుబాయ్ పోతే ఆయన 24వ తారీఖు చచ్చిపోయాడు పొద్దున. మరి ఏం జరుగుతుంది?
వీళ్ళకి సంబంధాలు ఉన్న వ్యక్తి BRS పార్టీ పెద్ద పెద్ద నాయకులు ఉన్న నలుగురు నాయకులకు కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితుడు దుబాయ్లో చచ్చిపోయినప్పుడు కొంతమంది ముఖ్య నాయకులు అక్కడ ఉర్రు. మరి వీళ్ళకి అక్కడ పోవాల్సిన అవసరం ఏంది? అదే సమయంలో కేదార్ అనే వ్యక్తి ఓవర్ నైటు ఎలా చచ్చిపోయిండు, దానికి ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణలో ఒక బాధ్యత గల సెంట్రల్ క్యాబినెట్ మినిస్టరు. నేను కిషన్ రెడ్డి గారికి ఓపెన్ లెటర్ రాస్తున్నా, దీని మీద ఎంక్వైరీ చేయమని.
కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటూ GHMC deputy executive engineer Dasharath ACB అధికారులకు చిక్కాడు. క్వాలిటీ క్లియరెన్స్ రిపోర్ట్ ఇచ్చేందుకు 20,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. జిహెచ్ఎంసీ డివిజన్ 2లో ఓ కాంట్రాక్టర్ రోడ్డు నిర్మించాడు. బిల్లుల చెల్లింపు కోసం Banjara Hills division quality control DE Dasharath వద్దకు ఫైల్ వెళ్లింది. ఇందుకోసం దశరథ్ ఆ కాంట్రాక్టర్ ను 30,000 రూపాయల లంచం అడిగాడు. మొదటి విడతగా కాంట్రాక్టర్ వద్ద 10,000 అడ్వాన్స్ తీసుకున్నాడు. క్వాలిటీ రిపోర్ట్ ఇచ్చే సమయంలో మిగతా డబ్బు ఇవ్వాలని సూచించాడు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. వారి సూచన మేరకు సోమవారం 20,000 అందించగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అతడిని నాంపల్లిలోని స్పెషల్ కోర్టులో హాజరుపరిచారు. మేడ్చల్ జిల్లా పెద్ద అంబర్పేట్ కాండోర్ షైన్ స్కూల్ ప్రిన్సిపల్ అత్యుత్సాహంగా ప్రవర్తించి బొట్టు పెట్టుకుని వచ్చిన విద్యార్థులను చితకబాదారు. స్కూల్లో ప్రేయర్ చేసే సమయంలో లైన్లో ఉన్న విద్యార్థుల వద్దకు వెళ్లి బొట్టు ఎందుకు పెట్టుకున్నావంటూ బలవంతంగా వాష్రూంలోకి తీసుకెళ్లి బొట్టు తీయించాడు ప్రిన్సిపల్ లక్ష్మయ్య. దీనిపై సదరు విద్యార్థి సెల్ఫీ వీడియో తీసుకుని మనోవేదనకు గురవడంతో తల్లిదండ్రులు, హిందూ సంఘాలు స్కూల్ వద్దకు చేరుకుని ప్రిన్సిపల్ తీరుపై స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకి దిగారు. దీనితో ఈరోజు ప్రిన్సిపల్ రాలేదని తప్పించుకునే ప్రయత్నం చేశారు స్కూల్ సిబ్బంది. సుమారు 10 మంది విద్యార్థులకి ప్రిన్సిపల్ ఇలా వాష్రూంలోకి తీసుకుని వెళ్లి బొట్టు తీపించడం జరిగిందని తల్లిదండ్రులు తెలిపారు. స్కూల్ ప్రిన్సిపాల్ లక్ష్మయ్యపై చర్యలు తీసుకుని మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని, సనాతన ధర్మానికి విరుద్ధంగా నడుస్తున్న స్కూల్ మూసేసే వరకు ఊరుకునే ప్రసక్తి లేదని హిందూ సంఘాలు హెచ్చరించాయి.
హలో సార్, అంటే ఏమైందంటే ఇవాళ పొద్దుగాల బొట్టు పెట్టుకొని స్కూల్కి పోయినా సార్. స్కూల్కి పోగానే అసెంబ్లీ పోయినాక యాంకర్స్ మాట్లాడిన తర్వాత చిన్న స్టేజ్ దిగి అందరినీ యూనిఫామ్ చెక్ చేసుకుంటూ వచ్చిండు సార్. వెనకకు వచ్చి నేను లాస్ట్లో నిలబడ్డా సార్. లాస్ట్లోకి వచ్చి ఏంట్రా బొట్టు పెట్టుకున్నావు అన్నాడు సార్. బొట్టు పెట్టుకున్నాను కానీ నాకు అర్థం కాక సార్ I didn't understood అన్నా సార్. అంతే మెడల్ మీద 5-6 షాట్లు కొట్టిండు సార్. 5-6 షాట్లు కొట్టగానే పోయి కడుక్కోపో అని వాష్రూమ్ దాకా దొబ్బుకోండి సార్. కడుక్కొని వచ్చి అసెంబ్లీలో నిలబడ్డా సార్. ఇక అదే అసలు క్లాసులలో కూడా సార్ అసలు బొట్టు పెట్టుకుని ఎవరో నాకు అనిపిస్తే బొట్టు తీసేయి, ఎందుకు పెట్టుకున్నావు అన్నట్టు మాట్లాడతారు సార్.
మేము హిందువాహిని కార్యకర్త మాట్లాడుతున్నాము. ఈ పెద్దంబర్పేటలో ఉన్న క్యాండర్షన్ స్కూల్ వచ్చేసి ఎవరైతే హిందువులు వాళ్ళని వచ్చేసి టార్గెట్ చేయడం మొదలవుతుంది ఇక్కడ. ఇది వచ్చేసి కొత్త ముచ్చట ఏం కాదు, వచ్చేసి మూడు నాలుగు మందికి జరిగిన విషయం ఇది. నిన్న వచ్చేసి జరిగిన సంఘటన ఏంటంటే, ఒక విద్యార్థి వచ్చి బొట్టు పెట్టుకొని చేతికి దారం కట్టుకున్నందుకు ఆడియన్స్ మన ఇది అసెంబ్లీలో వచ్చేసి ఒక 100 మంది ముంగట విపరీతంగా మెడలపై నుంచి కొట్టడము, బాత్రూంలో గాలర్ పట్టుకొని లాక్కెళ్ళి బొట్టు అరిపించడం చేస్తున్నాడు. ఇది జరిగిన విషయం. ఇది నిన్న జరిగిన విషయానికి ఇప్పటి వరకు మేనేజ్మెంట్ కి ఎటువంటి తెలియదంట వాళ్ళకు. ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకుందామని చెప్పి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేయండి సార్ అని అడిగితే పిల్లల మీద నెట్టేస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చి వైర్ కట్ చేయడం చేస్తుర్రు. అందుకని చెప్పి నెల నుంచి ఇది పనిచేయట్లేదు సీసీ కెమెరా అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఎన్నో విషయాలు జరుగుతున్నాయి మన స్కూల్లో వచ్చేసి చిన్నపిల్లలు కింద పడడం కానీ స్ట్రోక్ రావడం కానీ, సరే ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందామని చెప్పి పిల్లోంది తప్పుందా సార్ తప్పుందా అని చెప్పేసి చెక్ చేయమని అడుగుతుంటే వాళ్ళు వచ్చేసి సీసీ ఫుటేజ్ పనిచేయట్లేదు, 1 మంత్ మెయింటెనెన్స్ చేయని చెప్తారు. ఈ విధంగా జరుగుతుంది స్కూల్లో. స్కూల్ డ్రైవర్ వచ్చేసి పిల్లల ముందు వచ్చి స్మోక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి వ్యాన్ లో పిల్లల ముందు ఏమైనా అడిగినందుకు వాళ్ళని రిటర్న్ అవుతుందంట. ఇప్పుడు ఎందుకు సార్ అని చెప్పేసి క్వశ్చన్ చేసి మళ్ళీ కొట్టడం స్టార్ట్ అవుతున్నాడు ఆ పిల్లలని. ఇప్పుడు మేము వచ్చి అడగడంలో సార్ లేడు వాళ్ళు లేడు అని చెప్పేసి వీళ్ళు కొత్త స్టోరీలు చెప్తున్నారు. మళ్ళీ వచ్చే యాజమాన్యం ఏం చెప్తున్నారంటే, మేము వచ్చి నార్మల్ గా సార్ని అడగడం వల్ల సార్ ఏమైంది ఈ ఇష్యూ జరిగిందంటే అని అడుగుతుంటే యాజమాన్యం ఏం చెప్తుందంటే మీకెన్ని డబ్బులు ఇవ్వాలి, ప్రెస్ రిపోర్టర్ వాళ్ళకెన్ని డబ్బులు ఇవ్వాలి, డీల్ చేసుకోండి అని చెప్తుంది వాళ్ళు. ఇలా జరుగుతుంది. ఇది కొత్త రోజు ఎంతో మందికి ఇస్తున్నారు ఈ విధంగా డబ్బులు వీళ్ళు. ఇది మంచి చెడు అన్ని జరుగుతున్నాయి. దాని డబ్బులతో వీళ్ళు ఎవరినంటే వాడిని కొని పడేస్తున్నారు.
అండర్స్టాండ్ స్కూల్లో ప్రిన్సిపల్ లక్ష్మయ్య అని చెప్పి ఇతను ప్రతి విద్యార్థిని బొట్టు పెట్టుకున్న విద్యార్థిని డైలీ కొట్టడం జరుగుతుంది. సనాతన ధర్మానికి విరుద్ధంగా స్కూల్లో పిల్లలకి ఆయన వాళ్ళకి డైలీ ఒక క్లాస్ చెప్తుండంట. అలాగే పేరెంట్స్, ఒక్క పేరెంట్ కాదు, దగ్గర దగ్గర 10 మంది 15 మంది పేరెంట్స్ మేము ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని కన్సిడర్ అయ్యి, అవును మా అబ్బాయి స్కూల్ కి బొట్టు పెట్టుకొని వెళ్ళాలంటే భయపడుతున్నాడు, ఏడుస్తుంటే నేనే మా అబ్బాయికి బొట్టు పెట్టి పంపించాను, అయినా కొడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఇందులో మేము లోపలికి రాగానే మీరు అందరు కలిసి మీరు ఎంత డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రెస్ వాళ్ళకి ఇప్పుడు మేము ఎన్ని డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడు మీరు దానికే కదా ఇష్యూ చేస్తున్నారు, ఈ ఇష్యూ డైవర్ట్ చేస్తున్నారు, కంప్లీట్ గా డైవర్ట్ చేస్తున్నారు కావాలని చెప్పి. ఇక్కడ మేము రాగానే ప్రతి ఒక్కరు బొట్టు పెట్టుకొని మా ముంగల నిలబడి, బొట్టు అప్పటికప్పుడు బొట్టు పెట్టుకున్నారా మన ముందు తెలియదు, బొట్టు పెట్టుకొని మా ముంగల నిలబడి మేము ఇట్లా హిందువులమే, మాది ఇట్లా ఇది హిందూ స్కూలే అని చెప్పి మొత్తం ప్రోటోగండా లెక్క అన్ని ఫొటోస్ ఇక్కడ పెట్టారు. కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ని పిలిచి మాట్లాడమంటే మాట్లాడతలేరు. ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నామని చెప్పి ఏదో ఉట్టిగా మాటలు చెప్తున్నారు. సస్పెండేషన్ లెటర్ లేదు. ఇప్పటి వరకు మేనేజ్మెంట్ మాకు ఎటువంటి ఇట్లా మేము ఇగో ఈ డిమాండ్ చేస్తున్నాము అని చెప్పి ఇట్లా మేము చెప్పినా కానీ వాళ్ళు ఎటువంటి దానికి స్పందించడం లేదు కంప్లీట్ గా. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఖచ్చితంగా సార్ వచ్చేసి అక్కడ సారీ చెప్పాలి. మేము స్టేషన్ లో ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇస్తాం ఇదే స్కూల్ మీద. మేము ఒక ఆర్టీఏ కూడా మేము లోకల్ వాళ్ళతోటి అందరితోటి ఇక్కడ ఒక ఆర్టీఏ చేస్తాము. అట్లాగే మేము ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఎవరైతే ఉన్నారో లోకల్ వారంగిట్లా కలుస్తాము, వారికి ఇట్లా ఒక లెటర్ ఇస్తాము. ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ ఇది లేకపోతే ఇంకొక 2 రోజుల్లో మేము పెద్ద ఎత్తున స్కూల్ ని ముట్టడిస్తున్నాము. ఇప్పుడు మేము ఖాళీ హిందూ వాహిని వాళ్ళం వచ్చాం. మేము వివిధ క్షేత్రాలు ప్రతి ఒక్కరం మేము కన్సిడర్ అయ్యి 2 రోజుల్లో వీళ్ళు ఇట్లా ఈ రోజు వెళ్ళిపోకపోతే 2 రోజుల్లో మా ప్రణాళిక చాలా తీవ్రంగా ఉంటది. స్కూల్ మీద పెద్ద ఎత్తున ధర్నాకి మేము పిలుపునిస్తాము. ఈ ఎటువంటి ఏ ఎగ్జామ్స్ ఉన్నా ఏమున్నా ఖచ్చితంగా స్కూల్ ని మాత్రం మేము వాళ్ళు యాజమాన్యం దీని మీద బయటకు వచ్చి స్పందించే వరకు మేము వదలము. 2 రోజులలో మాది చాలా పెద్ద ఉంటది. 48 అవర్స్ వాళ్ళకి మేము 48 గంటలు వాళ్ళకి టైం ఇస్తున్నాము. ఈ 48 గంటల్లో వాళ్ళు ఎటువంటిది మాకు ఇట్లనే రెస్పాండ్ ఇస్తే మేము 100% 2 రోజుల తర్వాత లోకల్లో ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి దీనిపైన మేము అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్క పేరెంట్ ని కన్సిడర్ అయ్యి మేము పేరెంట్స్ తోటి ఇట్లా ఇక్కడ కంప్లైంట్ చేసి స్కూల్ ని ఖచ్చితంగా మేము బంద్ చేపిస్తాం.
హైదరాబాద్ నిర్మాణ రంగంలో ఉపయోగపడే ఇసుకను నిర్మాణదారులకు సరఫరా చేస్తుంటే తమ వ్యాపారం పట్ల పోలీసులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఇసుక వ్యాపారస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం నాడు కూకట్పల్లి నియోజకవర్గం BRS ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును తన క్యాంపు కార్యాలయంలో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఇసుక వ్యాపారం చేస్తున్నామని, ఇప్పుడు పోలీసులు తాము ఇసుక సరఫరా చేస్తున్న వాహనాలను సీజ్ చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే పైనుండి ఆదేశాలున్నాయని సమాధానం ఇస్తున్నారని వాపోయారు. TELANAGANA ప్రభుత్వానికి ఇసుక సరఫరా కోసం డీడీ చెల్లించి పెద్ద లారీలలో తెచ్చిన ఇసుకను డంపు చేసి లారీ వెళ్లలేని కాలనీలు, ఇండ్ల నిర్మాణాల వద్దకు ఆటోలలో, టిప్పాలలో ఇసుకను సరఫరా చేస్తుంటే ఇప్పుడు వాటిని కూడా ఎంఆర్ఓ పోలీసులు సీజ్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎమ్మెల్యేకు తెలియజేశారు.
నీ పేరు చెప్పు.
నా పేరు అంకంరావు, మాది మాదాపూర్ ఎస్బీఐ కాలనీ పర్వతనగరం. మేము చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటాం ఇసుక వేసుకుని. ఆ చిన్న ఇసుక వేసుకున్న దాంట్లో ట్రాక్టర్లతోని, టాటా ఏసీలతోని, ఆటోలతోని చిన్న చిన్న గల్లీల్లో వ్యాపారం చేసుకుంటాం. అటువంటి మమ్మల్ని వచ్చేసి మొత్తం ఆటోలు, లారీలు ఇవంతా సీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకని ప్రశ్నిస్తే వాళ్ళు మమ్మల్ని ఉల్టా వే బిల్లు ఉందా, మైనింగ్ బిల్లు ఉందా అని చెప్పేసి మమ్మల్ని కొంచెం బాగా ఇబ్బంది పెడుతున్నారు. వచ్చేసి ఒక్కొక్క బండి మీద 5 మంది 6 మంది లేబర్లు, డ్రైవర్లు బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు మా బండ్లన్నీ సీజ్ చేస్తూ ఉంటే మేము ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అవ్వాలనేది మాకు అర్థం అవ్వట్లేదు. సిఐ గారిని అడిగితే పైనుంచి ఆర్డర్ అని చెప్తున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు పైనుంచి ఆర్డర్ అంటారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటని దొరకట్లేదు. అందుకని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాము. మేము గత 93, 94 నుంచి చేస్తున్నామండి వ్యాపారం.
10 ఏళ్ళలో కూడా ఎప్పుడు కూడా ఎవరు పట్టుకోవడం కానీ అటువంటిది ఏం లేదు. ఏదైనా ఉంటే పెద్ద బండి వేబీలతో వస్తుంది.
కానీ
చిన్న చిన్న గలీలోకి వెళ్ళకపోతే మా చిన్న టిప్పర్లు మేము ఏదైతే కొత్త బండ్లు తెచ్చుకొని ఫైనాన్స్ కట్టుకుంటా ఉన్నామో ఆ బళ్ళలో కొట్టుకొని సైట్లలో చిన్న చిన్న సైట్లు 10 టన్నులు కావాలి, 5 టన్నులు కావాలి మా దగ్గరకు వచ్చి వాళ్ళు అడగడం జరిగింది. మేము తీసుకెళ్ళి డంపు చేసి వాళ్ళ దగ్గరికి అమ్మేస్తాం.
ఇలాగా ఇప్పటి నుంచో జరుగుతుంది. గత 10 ఏళ్ళలో ఏనాడు కానీ ఒక పోలీసు వాళ్ళు వచ్చి కానీ ఒక ఎంఆర్ఓలు కానీ ఒకళ్ళు కానీ ఎవరు వచ్చింది లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఎక్కడైతే డంపు చేస్తే ఆ డంపుని సీజ్ చేస్తున్నారు. ఏదైనా బండ్లల్లో ఉంటే సీజ్ చేస్తున్నారు, లేదంటే డబ్బులు కనుక ఇచ్చామా వదిలేస్తున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఒకవేళ ఎదిరించి మాట్లాడామా బండి సీజు. ఇసుక వాళ్ళే ఎంఆర్ ఆఫీస్లో కాల్ చేసుకుంటున్నారు. గత 2 రోజులు 3 రోజుల క్రితం కూడా మా బండ్లు దొరికినాయి. మాదాపూర్ పిఎస్లో పెట్టాం. మాదాపూర్ పిఎస్ నుండి డైరెక్ట్ పిఎస్లో తీసుకెళ్ళారు. ఎంఆర్ఓ ఆఫీస్లో శాండ్ సప్లై తీసుకుని దాంట్లో డంప్ చేసుకున్నారు. ప్లస్ 20,000 రూపాయలు ఫైను, ఎక్స్ట్రా పైసలు కూడా మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ గవర్నమెంట్కి డీడీ కట్టమంటే బ్యాంకులో కట్టేసి వేసాం. ఆ ఇసుక పోయింది, డబ్బులు పోయింది. 4 రోజులు బండిలో తీసుకురానికి 4 రోజులు తిరిగాం. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, పై ఆఫీస్ని పైనుంచి ఆర్డర్లు అని చెప్తున్నారు. ఏ ఒక్కటి పరిష్కారం మాకు దొరకట్లా. ప్రతిరోజు దినదిన గండం అనే టైపే మాది ఉంది. అక్కడ తిరిగి బండి తిప్పుదామంటేనేమో భయం పడుతుంది పట్టుకొని. ఈ రోజు దొరికింది డబ్బులు కడుతున్నాం, రేపు పొద్దున మళ్ళీ చేయాలంటే డబ్బులు లేవు, ఈఎంఐ కావాలంటే డబ్బులు లేవు, తినడానికి కూడా ఇంకా పరిస్థితి మరీ ఘోరంగా అయిపోతుంది. బతకాలనా చావాలనా ఏదైనా నిర్ణయం ఒకటే చెప్తే ఈ గవర్నమెంట్ నుంచి మేము ఉండమంటే ఉంటాం, లేదంటే చావమంటే చావడం పరిష్కారం ఉంది. ఈఎంఐ కట్టలేము, ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చి మేము చచ్చిపోవడమే కారణం, ఇంతకు మించి ప్రతి కారణం లేదు. గౌరవైన కూకట్పల్లి ఎమ్మెల్యే గారిని మేము వేడుకున్నాం, వచ్చి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మా యందు దయ ఉంచి ఏదో పరిష్కారం తొందరగా తేవాల్సిందిగా కోరుకుంటున్నాం.
హర్యానాకు చెందిన CONGRESS యువ నాయకురాలు హిమానీ నర్వాల్ హత్య కేసులో పోలీసులు ఇప్పటికే సచిన్ అనే నిందితుడిని అరెస్ట్ చేశారు. మార్చి 1న రోహితక్ జిల్లాలోని సాంప్లా బస్టాండ్ సమీపంలో సూట్ కేసులో ఆమె మృతదేహం లభ్యమైంది. నిందితుడు ఓ సూట్ కేసును నిర్మానుష్య వీధి గుండా లాక్కెళ్తున్నట్లు అక్కడి సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయింది. హిమానీ నివాసం సమీపంలో ఈ దృశ్యాలు నమోదయ్యాయని పోలీసులు వెల్లడించారు. వనపర్తి కొత్తకోట మండలం నాటవెల్లి వద్ద 44వ నంబర్ జాతీయ రహదారిపై మంగళవారం ఉదయం హైదరాబాద్ నుంచి కర్నూలు వైపునకు వెళ్తున్న కంటైనర్ డీసీఎం లారీ ఒకదాని వెనుక మరొకటి ఢీకొని బోల్తా పడ్డాయి. దీనితో హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లి రహదారిపై వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు, హైవే నిర్వహణ సిబ్బంది అక్కడకు చేరుకొని వాహనాలను తొలగించి క్రమబద్ధీకరించారు. ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో ఎండిన పంట పొలాలను సిపిఎం పార్టీ నాయకులతో కలిసి సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి పరిశీలించారు. ఎండిన పంట పొలాలను సర్వే చేయించి నష్టపోయిన రైతులను గుర్తించి ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కనకారెడ్డి మాట్లాడుతూ రైతు సోమయ్య ఎకరం పొలం పండించడానికి సుమారు 6 బోర్లు వేసి 4 లక్షల రూపాయలు అప్పు చేశాడన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. పాలకుర్తిలో రిజర్వాయర్ గత ప్రభుత్వం నిధులు కేటాయించి పనులు ప్రారంభించిన నేడున్న ప్రభుత్వం పూర్తి చేయకపోవడంతో చెరువులు కుంటలు నింపకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు. ప్రభుత్వాలు రైతుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపెడుతుందని, రైతాంగాన్ని ఆదుకోవాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదన్నారు. రైతులు కోట్లాది రూపాయలు అప్పులు తెచ్చి అధిక వడ్డీలు కడుతున్నారని, జిల్లాలో ఇప్పటి వరకు సుమారుగా 40% పంట పొలాలు ఎండిపోయిన పరిస్థితి ఏర్పడిందన్నారు. మార్చి 15 నాటికి భూగర్భ జలాలు మరింత అడుగంటిపోయే ప్రమాదం ఉందని, దేవాదుల సామర్థ్యం పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవడం వల్ల రైతులకు శాపంగా మారిందని కనకారెడ్డి విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం దేవాదుల నీరు అందించి రైతుల పంట పొలాలు ఎండిపోకుండా చూడాలని, లేని ఎడల రైతులను ఏకం చేసి సిపిఎం ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సింగారపు రమేష్, ఇది అహల్య, జిల్లా కమిటీ సభ్యులు చిట్యాల సోమన్న, మండల కార్యదర్శి మాచర్ల సారయ్య, మండల నాయకులు మాసంపల్లి నాగయ్య, ఏదునూరి మధార్ కనకచారి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పాలకుర్తి మండల కేంద్రంలో శివ సోమయ్య గారికి సంబంధించినటువంటి పొలాన్ని, ఎండిన పొలాన్ని పరిశీలించడం జరిగింది సిపిఎం బృందం. ఈరోజు సిపిఎంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎండినటువంటి పంటలన్నీ కూడా సర్వే చేయించి ఏ రైతు ఎంత నష్టపోయిండో వాళ్ళని గుర్తించి ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎంకి డిమాండ్ చేస్తున్నాం. ఈ సోమయ్య గారు ఈ ఎకరం పొలం పండించుకోవడానికి సుమారు 6 బోర్లు వేసి 4 లక్షల రూపాయలు అప్పు చేసిన చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే రైతు పంట పండించడం కోసం ఎంత తపన పడుతుండ్రు, ఎంత ఇబ్బంది పడుతుంది అనేది ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు ఈ విధంగా అరికోశపడి అప్పులపాలై ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం మేము ప్రజల కోసం, రైతుల కోసం మేము ఉద్ధరిస్తున్నామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పాలకుర్తి మండలంలో పాలకుర్తిలో ఉన్నటువంటి రిజర్వాయరు గత ప్రభుత్వం నిధులు కేటాయించిన ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అదే పనులు చేపట్టకపోవడంతో ఆ చెరువు కుంటలు నింపకపోవడంతో ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. అందుకోసమే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు కానీ రైతుల పట్ల రైతుల కోసం విషయాలు చెప్పడం తప్ప చిత్తశుద్ధితో రైతాంగాన్ని ఆదుకోవడం కోసం సరైనటువంటి ప్రణాళిక లేదు. ఇప్పుడున్నటువంటి CONGRESS ప్రభుత్వం ఎప్పటికే చెరువు కుంటలు కనుక నింపింటే రైతుల పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. రైతులు కోట్లాది రూపాయల అప్పులు తెచ్చి రోజు అధిక వడ్డీలకు పంటలు వేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే జిల్లాలో 40% వరకు ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మార్చి 15 వరకు దాదాపు భూగర్భ జలాలు అడగంటిపోవడం, ఆ తర్వాత చెరువు కుంటలలో నీళ్లు లేకపోవడం, దేవాదుల ప్రాజెక్టు దాని పూర్తిస్థాయి సామర్థ్యంతో వినియోగించుకోకపోవడం వల్ల రైతులకు శాపంగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఉన్న పంటలను కాపాడడం కోసమైనా దేవాదుల నీళ్లు వెంటనే కాలువ ద్వారా అందించి రైతాంగాన్ని పంటలు కాపాడాలి. నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పాలకుర్తి గడ్డ మీద పుట్టిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మనవడు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుండగా ఆ విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర క్రాంతి సేవాదళ్ వ్యవస్థాపక అధ్యక్షుడు పృథ్వీరాజ్ యాదవ్ జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో గల వారి ఇంటికి వెళ్లి పరామర్శించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ MEDIA తో మాట్లాడుతూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ వారసుడు చిట్యాల రామచంద్రంకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకొని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స చేయించాలని డిమాండ్ చేశారు. అలాగే చిట్యాల ఐలమ్మ ముని మనవరాలు చిట్యాల శ్వేతకు మహిళా కమిషన్ మెంబర్గా నియమిస్తున్నట్లు తెలిపి ఇప్పటి వరకు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకపోవడం చాలా బాధాకరమన్నారు. చిట్యాల శ్వేతకు ఖచ్చితంగా మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించి సీఎం REVANTHREDDY మాటలు నిలుపుకోవాలని సూచించారు. తెలంగాణలో ఉన్న ఉద్యమకారులందరినీ సీఎం REVANTHREDDY ఖచ్చితంగా గుర్తించి ఆదుకోవాలని, ఆదుకోకపోతే మేము ఉద్యమానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
పాలకుర్తిలో ఉన్నాం మనము. పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, ఈ మాతృభూమి విముక్తి కోసం భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడి తెలంగాణకి ఒక తలమానికమైనటువంటి ఒక కుటుంబము చాకలి ఐలమ్మ గారి కుటుంబాన్ని వాళ్ళ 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 దగ్గరకు వచ్చినాం. ఇక్కడికి మనుమడు బెడ్ మీద ఉన్నాడు. ప్రభుత్వాలు అంటే ఇప్పుడు రాజకీయ నాయకులకు ఎవరికైనా ఆరోగ్యం మంచిగా లేకుంటే పంటికి నొప్పి అయితే ఢిల్లీ దాకా పోయి కూర్చొని ట్రీట్మెంట్లు చేయించుకొచ్చిన కాలము. ఎవరికైనా చిన్న ఆపరేషన్ ఏదైనా అటు ఇటు ఉంటే అమెరికాలకు, లండన్లకు పోయి సర్జరీలు చేసుకునేటువంటి కాలంలో అసలైనటువంటి వాళ్ళు నిజంగా అంటే మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుకుంటూ చెప్పిండు, వీళ్ళ త్యాగాలతోనే తెలంగాణ వచ్చింది అనే లెక్కల మాట్లాడిండు. అటువంటి అనారోగ్యంగా ఉన్న బెడ్ మీద ఉన్నాడు, మనుమడు బెడ్ మీద ఉన్నాడు. కనీసం ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ గురించి ట్రై చేస్తుంటే ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ దొరకలేదు. లోకల్ ఎమ్మెల్యే గారి అపాయింట్మెంట్ గురించి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తలేరు. మంత్రి గారుల దగ్గర కూడా పోయి అపాయింట్మెంట్లు అడిగితే కూడా అవి జరుగుతలేవు. గత సెప్టెంబర్ 10 రోజు, 10వ రోజు మేము వర్ధంతి నాడు రవీంద్ర భారతిలో ప్రకటన, ముఖ్యమంత్రి ప్రకటన ఎప్పుడైతే చాకలి ఐలమ్మ పేరు మీద యూనివర్సిటీ ఉమెన్స్ కాలేజ్ ఏదైతే తన పేరు మీద అనౌన్స్ చేసిన నాడే వాళ్ళ మునిమన్వరాలు సంపత్ గారు, మునిమన్వర్ సంపత్ గారి భార్య వారిని మహిళా కమిషన్లో మెంబర్గా ప్రకటిస్తున్నామని చెప్పిన తర్వాత చాలా సంతోషపడ్డాం మేము. అరే ఈ కుటుంబాన్ని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అన్నా, గత ప్రభుత్వం పెద్ద పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం అన్నా వీళ్ళ దిక్కు చూస్తున్నారు, కన్నేసి ఉన్నదని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే కనీసం ఇప్పుడు అది అపాయింట్మెంట్ అనేది దేవుడెరుగు, కానీ కనీసం వాళ్ళని పలకరించిన పాపాన కూడా పోతలేరు. ఇప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ కూడా ఏం చేస్తున్నారంటే ఒక్కసారి కనీసం ముఖ్యమంత్రి అన్నా మీరు మేము మాట్లాడిపియండి అని చెప్పని నేనేం చెప్తున్నా అంటే బరాబర్ మా తరఫుకెళ్ళి మీకు ఎంత చేసినా ఇంకా మీ పేరు మీద ఇంకా 10 మంది కూడా చేయని, ఇప్పుడు మీ దాంట్లోనే కొంతమంది అడ్డొస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళకు కూడా చేయని, కానీ ఈ కుటుంబానికి మాత్రం ఒక 19 సంవత్సరాలు సుదీర్ఘంగా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నటువంటి సర్పంచ్ గిరి చేసినటువంటి చాకలైన మన ఆదర్శంగా తీసుకొని పనిచేసినటువంటి మనుమడు దాదాపు 4 టర్ములు సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తి ఇంత ఎట్లా ఉన్నారు? ఇవాళ రేపు చిన్న సర్పంచ్ అంటే సర్పంచ్ ఎలక్షన్లకు పోతే 1 కోటి రూపాయలు 50-60 లక్షలు లేనిదైతే ఏ సర్పంచ్ ఎలక్షన్స్లో పోయే పరిస్థితి లేనిది. కొంత చిన్న ఇంట్లో ఇట్లా ఉంటున్నారు. ఇది తెలంగాణ ప్రజలుగా, ఆ కులం కాదు, రజక కులం కాదు, తెలంగాణ ప్రజలకే ఇది అవమానంగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మీకు సూటిగా చెప్పేది ఏంటంటే, మీరు ప్రకటన చేసిన దాని మీద మీరు నిలబడతారా లేదా? అమరుల కుటుంబాల గురించి కూడా మీరు అట్లనే చెప్పారు. నెల పోయింది, 2 నెలలు పోయింది, 3 నెలలు పోయింది, 1200 మంది బిడ్డలను మీరు ఐడెంటిఫై చేయలేదు. ఇవాళ కుటుంబం దగ్గర పోయేసి వస్తున్నా నేను, వాళ్ళ కుటుంబం దగ్గర కూడా ఇక్కడ కూడా వచ్చిన. ఇప్పుడు ఈ కుటుంబం కూడా మీరు ఇక ప్రకటన మటుకే ఆపేస్తారా, లేకుంటే మీరు ఏమైనా చేసేది ఉన్నదా? మీ మనసు మార్చుకున్నారా? లేకపోతే ఇవే మీరు ఇట్లా వేదికల మీద ఇట్లే మీరు ఉకదుంపడు ఉపన్యాసాలు ఇచ్చుడు, ఆ వేదిక మీద మర్చిపోడు కథల కాడికే పోతారా? ఇవి మేము సూటిగా అడగదలుచుకున్నాం. ఇంకోటి వెంటనే ఏంటంటే ఇమీడియట్గా ఇది చూసినా మీరు వెంటనే తనని తీసుకుపోయి ఒక మంచి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, నువ్వు వచ్చి ఇక్కడ వరంగల్ అది వచ్చి ఒకటి హాస్పిటల్ ఇనాగ్రేట్ చేసినావు కదా, నీకేదో లింక్ ఉండి ఉంటుంది కదా, దాంట్లో పర్మనెంట్గా ఒక స్పెషల్ పేషెంట్గా ట్రీట్మెంట్ ఇక్కడ ఇప్పిస్తావా, అపోలో హాస్పిటల్ ఇప్పిస్తావా? ఇప్పించి తన కొడుకు కూడా 3 నెలల నుంచి తన కూడా యాక్సిడెంట్ అయ్యి ఉన్నాడు ఇంట్లో, తన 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 రెకార్డ్తోనే ఈ కుటుంబం ఒక నోటికాడి బుక్ వస్తుంది. అటువంటిది తన కూడా ఇలా సిక్ అయి ఉన్నాడు. వీళ్ళని ఇమీడియట్గా పట్టించుకొని ఈ ఆర్డర్ ఇచ్చుడే కాకుండా వాళ్ళ కుటుంబానికి ఒక నౌకరు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అది మీరు చేసినటువంటి చాలా చిన్న పని. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే ఇటువంటి కుటుంబాలు చేసినటువంటి త్యాగాల పునాదుల మీద మీరు అయినరు. అది మీరు మర్చిపోద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇప్పుడు ఉట్టిగా మేము విజ్ఞప్తుల మటుకే పరిమితం అవుతున్నాం. మీరు వెంటనే కనుక చేయకపోతే రేపు ఎల్లుండి నుంచి ఏదోటి కార్యాచరణ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. Thank you so much.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఢిల్లీలో తెలంగాణ సీఎం బిజీ బిజీ, రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రితో చర్చలు. మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీష్ రావుపై తీవ్ర ఆరోపణలు చేసిన భువనగిరి ఎంపీ కేదార్ హత్యపై హరీష్ ను విచారించాలన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఏసీబీ అధికారుల వలకు చిక్కిన అవినీతి చేప, లంచం తీసుకుంటూ జీహెచ్ఎంసీ డిఈ దశరథ్. ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.